హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పక్కా చైనీస్ స్టైల్లో chicken fried rice చేయబోతున్నాను. ఇంకెందుకు లేట్, రండి చేసి చూపిస్తాను. ముందుగా మనం 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకుందామండి. ఇందులోకి మనం కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, కొంచెం సోయా సాస్ వేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. చికెన్ ఫ్రైడ్ రైస్కి వచ్చేసి ఎప్పుడైనా కానీ బోన్లెస్ చికెనే ఉండాలండి. అలాగే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేపియాలి. తర్వాత మనం క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, క్యాబేజ్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా బాగా పొగలు వచ్చేంత వరకు బాగా హీట్ పెట్టాలి. తర్వాత ఇందులోకి మ్యారినేటెడ్ చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ బాగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయి కాస్త ఇలా రంగు మారాక మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఎగ్ వేసుకుందాం. ఇందులోకి కాస్త ఉప్పు వేసుకుందాం. ఈ ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం ఆయిల్ వేసుకొని బాగా బీట్ చేసుకున్న ఎగ్ వేసుకుందాం.
ఎగ్ని మనం లైట్గా ఇలా కలుపుతూ ఉండాలండి. ఒకేసారి మనం దీన్ని పగలగొట్టకూడదు. మనం లైట్గా ఇలా కలుపుతూ ఇలా ఒక్క ఎగ్లో ఒక 4-5 పీసెస్లా చేసుకోవాలి అంతే. తర్వాత దీన్ని కూడా ఇంకో ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం fried rice తయారు చేసుకుందామండి. ఇదే కడాయిలో ఆయిల్ వేసుకొని మనం ఈ ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. తర్వాత ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం క్యాప్సికమ్, కొన్ని బీన్స్, అలాగే కొన్ని క్యారెట్ వేసుకుందాం. ఈ fried rice చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి క్యాబేజ్ కూడా వేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ని బాగా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇందులోకి రైస్ వేసుకుందాం. రైస్ పొడిగానే ఉండాలండి ఇలా. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకుందాం. అలాగే బీట్ చేసుకున్న ఎగ్ ఇందులోకి కాస్త మిరియాల పొడి, కాస్త సరిపడా ఉప్పు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. రైస్ బాగా ఫ్రై అవ్వాలండి. ఎలా ఫ్రై అవ్వాలంటే బాగా చిటపట్లాడాలి రైస్ అనేది. ఇప్పుడు మనం ఇందులోకి కాస్త సోయా సాస్ వేసుకుందాం. అలాగే కాస్త గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుందాం. మనం ఇప్పుడు దీన్ని బాగా టాస్ చేసుకుందాం. అంతే అండి, chicken fried rice అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అబ్బా, చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నేను ఆగలేనండి, రండి టేస్ట్ చేసేద్దాం. ఇంకా అచ్చం రెస్టారెంట్లో తిన్నట్టుందండి, చాలా సూపర్గా ఉంది. చూసారు కదండి, fried rice అయితే అద్దరిపోయిందండి. అస్సలు మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. నేను ఇప్పుడు ఇది అయ్యాక ఇంకోసారి కూడా చేసుకొని తింటాను. మీరు కూడా చేసుకొని తినండి. నేను వేసుకున్న కొలతలో మీరు కూడా వేసుకొని fried rice చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది. సరే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. బాయ్.